తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రాజీవ్ యువ వికాసం పథకానికి మనం ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. గూగుల్ సెర్చ్ బార్లో టిఎస్ఓబిఎంఎన్ఎస్ ఈ టిఎస్ఓఎన్బిబిఎస్ వెబ్సైట్ని చూడాలి. ఇక్కడ ఈ లింక్ని క్లిక్ చేయాలి. మనకు ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. ఈ ఇంటర్ఫేస్లో రాజీవ్ యువ వికాసం స్కీమ్ రిజిస్ట్రేషన్ క్లిక్ here అని కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయాలి. మళ్ళీ ఇలా కనిపిస్తుంది. క్లిక్ here application అని కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయాలి. ఇందులో మనం ఏ వర్గానికి చెందిన వారము ఆ విండోని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఆధార్ నంబర్, ఆధార్ నంబరు, ఆధార్ పైన ఉన్నటువంటి మన పేరు టైప్ చేయాలి. ఇక్కడ నా పేరు టైప్ చేస్తున్నాను. తర్వాత ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత కొద్దిగా సెర్చ్ అయ్యి మన రేషన్ కార్డ్ నెంబర్ కనిపిస్తుంది. తర్వాత బెనిఫిషరీ టైప్, లబ్ధిదారుని రకం దగ్గర ఇండివిజువల్ సెలెక్ట్ చేయాలి. ఆర్థిక సహాయ రకము అని కనిపిస్తుంది. ఇక్కడ బ్యాంక్ లింకేజ్ స్కీమ్ లేదా స్కీమ్ విత్ బ్యాంక్ లింకేజ్ అని కనిపిస్తుంది. దీనిపైన క్లిక్ చేయాలి. సెక్టార్ పేరు బ్యాంక్ లింకేజ్ స్కీమ్ క్లిక్ చేయాలి. తర్వాత సెక్టార్ ఈ నాలుగిట్లో agro based units, animal husbandry, horticulture, industrial service business, transport sector, ఈ నాలుగింట్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మీకు ఏదైతే ఫిల్ చేయగలుగుతారో దాన్ని సెలెక్ట్ చేయాలి. నేనైతే ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ సెలెక్ట్ చేశాను. స్కీమ్, ఇక్కడ స్కీమ్ దగ్గర మీరు దీంట్లో ఏ వర్క్ చేస్తున్నారో లేదా చేయాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేయాలి. చేయగానే యూనిట్ యొక్క విలువ వస్తుంది. ఇక్కడ రెండు లక్షల నుంచి మూడు లక్షల రూపాయల వరకు వచ్చింది. గో పైన క్లిక్ చేయాలి. గో గో పైన క్లిక్ చేయగానే ఇంకో ఫామ్ వస్తుంది. ఇక్కడ జిల్లా క్లిక్ చేయాలి, మండలం పేరు, తర్వాత పంచాయతీ, తర్వాత విలేజ్ సెలెక్ట్ చేయాలి. హ్యాబిటేషన్ అవసరం లేదు. ఇక మనం సెలెక్ట్ సెలెక్టర్ వివరాలు, సెక్టర్ డీటెయిల్స్ అనేటువంటి ఇక్కడ కనిపిస్తాయి. బెనిఫిషరీ ఇండివిజువల్ అని, సహాయ రకము, సెక్టారు, స్కీమ్ టైపు, కనిష్ట విలువ అంటే యూనిట్ కాస్ట్ కనిపిస్తుంది. మ్యాక్సిమమ్ రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు కనిపిస్తుంది. ఈ ఈ పథకంలో కొన్ని కొన్ని కొన్నింటికి నాలుగు లక్షల వరకు కూడా ఉంది. Example medical shop, general store పెట్టుకునే వాళ్ళకైతే నాలుగు లక్షల వరకు కూడా ఇస్తున్నారు. యూనిట్ కాస్ట్ మనం రెండు లక్షల నుంచి అయితే మూడు లక్షల మధ్య పెట్టుకోవచ్చు. రెండు లక్షల రూపాయల నుంచి మూడు లక్షల రూపాయల వరకు ఉంది. ఇందులో మీరు రెండు లక్షల నుంచి మూడు లక్షలు ఎంతకైనా లోన్ తీసుకోవచ్చు. నేనైతే మూడు లక్షల రూపాయలని టైప్ చేశాను. ఆటోమేటిక్గా సబ్సిడీ రూపాయలు లక్ష ఎనభై వేల రూపాయలని, బ్యాంక్ లోను లక్ష ఇరవై వేల రూపాయలని చూపిస్తుంది. మొత్తం మూడు లక్షల రూపాయలని చూపిస్తుంది. ఇక్కడ మీ బ్యాంక్ పేరు అడుగుతుంది. ఇక్కడ మీ ఏరియాలో ఉన్నటువంటి బ్యాంక్స్ చూపిస్తుంది. Bank of Maharashtra, Telangana, Telangana Grameena bank, State Bank అని చూపిస్తుంది. మీ ఏరియాలో ఏ బ్యాంక్స్ ఉంటాయో ఆ బ్యాంక్స్ ఇక్కడ చూపిస్తుంది. నేనైతే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ సెలెక్ట్ చేశాను. బ్రాంచ్, ఇక్కడ బ్రాంచ్ కనిపిస్తుంది. బ్రాంచ్ మీకు ఏదైతే అవసరమో ఆ బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఐఎఫ్ఎస్సి కోడ్ ఆటోమేటిక్ వస్తుంది. పాన్ నెంబర్ ఎంటర్ చేయాలి. పాన్ నెంబర్ ఎంటర్ చేయాలి. లబ్ధిదారుల వివరాలు, అప్లికెంట్ డీటెయిల్స్ ఇక్కడ వస్తాయి. పేరు, ఆధార్ నెంబరు, తర్వాత రేషన్ కార్డ్ నెంబరు, తర్వాత ఇక్కడ ఫాదర్ పేరు ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. ఫాదర్ పేరు ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. మీరు ఫిజికల్ హ్యాండిక్యాప్డా కాదా అని అడుగుతుంది. ఎస్ అయితే ఎస్ అని, లేదా నో అంటే నో అని టైప్ చేయాలి. మీరు పురుషులా లేదా స్త్రీ అని అడుగుతుంది. పురుషులైతే పురుషులని, స్త్రీ అయితే స్త్రీ అని సెలెక్ట్ చేయాలి. తర్వాత మీరు పట్టణ ప్రాంత వాసుల లేదా గ్రామీణ ప్రాంత వాసులు అడుగుతుంది. పట్టణ ప్రాంత వాసులు అయితే అర్బన్ అని, లేదా గ్రామీణ ప్రాంతాలు అయితే గ్రామీణ రూరల్ అని సెలెక్ట్ చేయాలి. కులము, మీ యొక్క కులము ఏంటని ఇక్కడ అడుగుతుంది. కాస్ట్ బీసీసీ అయితే బీసీసీ, ఎస్సీ అయితే ఎస్సీ ఏదైనా సెలెక్ట్ చేయాలి. తర్వాత ఇక్కడ మీ సేవ సర్టిఫికేట్ నెంబర్ అడుగుతుంది. మీ సేవ సర్టిఫికేట్ నెంబర్ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేయగానే name as per caste certificate అని వస్తుంది. ఇక్కడ ఆటోమేటిక్గా పేరు వచ్చేస్తుంది. ఉపకులము ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మీరు ఏం చదువుకున్నారు అనేటువంటిది విద్యార్హతలు అని కనిపిస్తుంది. దీన్ని సెలెక్ట్ చేయగానే ఇల్లిటరేట్, ఏమి చదువుకోకపోతే ఇల్లిటరేట్ అని, S S C pass or fail, intermediate pass, intermediate fail అయితే ఫెయిల్ అని, ఇంటర్మీడియట్ పాస్ అయితే పాస్ అని, డిగ్రీ ఫెయిల్ అయితే ఫెయిల్ అని, డిగ్రీ పాస్ అయితే పాస్ అని, పీజీ అని, ఎయిత్ క్లాస్ అని, ఏది అయితే అది సెలెక్ట్ చేసేయాలి. తర్వాత ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ని ఎంట్రీ చేయాలి. ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ని ఎంట్రీ చేయగానే ఆటోమేటిక్గా ఇక్కడ మీ పేరు, తర్వాత ఆటోమేటిక్గా వస్తే కనుక పుట్టిన తేదీ వస్తుంది, లేదా మనం సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. పుట్టిన తేదీ సెలెక్ట్ చేయగానే వయసు వచ్చేస్తుంది. Income certificate income certificate enter చేయగానే ఆ సర్టిఫికేట్లో ఉన్నటువంటి ఆదాయం ఇక్కడ వచ్చేస్తుంది. Cell phone number phone number entry చేయాలి. అవసరమైతే ఇంకో నెంబర్ కూడా ఎంట్రీ చేసేయాలి. మీరు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం పని చేస్తున్నారు అనేటువంటిది దీంట్లో ఉంటుంది. సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసేసి మీ ఇంటి నెంబర్ను టైప్ చేయాలి. అడ్రస్ అనేటువంటిది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత బెనిఫిషియరీ ఫోటో, పాన్ కార్డు ఈ రెండింటిని చూస్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేయాలి. మన డిక్లరేషన్ రెండు డిక్లరేషన్ చేసి సబ్మిట్ చేయాలి. సబ్మిట్ అయిన చేసిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకోవాలి. ఇంతే రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన దరఖాస్తు ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. మరిన్ని వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.